ఆగని గళం ప్రజాబలం A R five news కి స్వాగతం.
సత్య సాయి జిల్లా కదిరి పట్టణం నందు ఆదివారం నాడు బంజారాల సింహగర్జన కార్యక్రమాన్ని చేపట్టారు. మొదటిగా సభ ప్రాంగణం నుండి tower clock, R T C bus stand మీదుగా ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో రాజకీయ పార్టీలకు అతీతంగా వేలాది మంది బంజారాలు తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో ఏఐబిఎస్ఎస్ నాయకులు మాట్లాడుతూ బంజారాలకు అన్ని రాజకీయ పార్టీలు అన్యాయం చేస్తున్నాయని, తమ గోడును చట్టసభలో వినిపించడానికి సంయుక్త జిల్లాలలో ఖచ్చితంగా ఒక సీటు కేటాయించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బంజారా నాయకులు తదితరులు పాల్గొన్నారు. సత్యసాయి జిల్లా స్టాపర్ బాలు, AR five news.
బంజారాల ఐక్యత, బంజారాల ఐక్యత, జై మార్వేడి, జై మారిమేడి, జై మారిమేడి. బంజారాల ఐక్యత, బంజారాల ఐక్యత, బంజారాల ఐక్యత, బంజారాల ఐక్యత.
చాలు.
జరుగుతుంది కాబట్టి మా సీట్లు కావాలి, మా ఓట్లు కావాలి, సీట్లు కావాలి, మరి ఓట్లు కావాలా?
బంజారాల ఐక్యత, ఐక్యత. చట్టసభల్లో బంజారాలకు, చట్టసభల్లో బంజారాలకు, బంజారాల సింహ గర్జన అంటే మా బంజారాలకు చట్టసభల్లో అవకాశం కల్పించాలని ఈ సింహ గర్జనను చేపట్టాము. మా బంజారా సమస్యలు, ప్రతి ఒక్క సమస్య ప్రభుత్వం దృష్టికి వెళ్ళాలి. మా సేవాలాల్ మహారాజు జయంతిని ప్రభుత్వ జయంతిని మేమందరం సెలవు దినంగా ఏర్పాటు తినే ఏర్పాటు చేసుకునే అవకాశాన్ని ఏ గవర్నమెంట్ ఉన్నా కల్పించాలి. మా సేవాగఢ్ నందు మా సేవాగఢ్ నందు రావాల్సిన నిధులు వచ్చి మా సేవాలాల్ మహారాజ్ యొక్క కార్యక్రమాలు గొప్పగా జరగాలి. మేము బంజారాలు పదిహేను లక్షల మంది జనాభా కలిగి ఉన్నాము. కానీ మాకు ఏ చట్టసభల్లో అవకాశాలు లేకుండా మేము మరుగున పడిపోతున్నాము. కాబట్టి మా బంజారాల సింహ గర్జనను పెట్టి మా మన బంజారాలందరూ.
చదవలే తాని ఉద్యోగాలే లాలేని కాయకు పంచరేచా తప్ప ఆజ్ కుణసి రకంగా రాజకీయంగా आपण మునాకే చగాకే తని ఈ సందర్భంగా తమ తెలియజెప్పవచ్చు. గేచాకే జోరుగా కేను గేచాకే आज कतन రాజకీయంగా आपण होटो पडन सकन कतो एक నాగవేంచరు తాండామా మా एक जनरल పంచాయతీ మా సర్పంచ్ సర్పంచ్ రతే విధులే కానీ నిధులే కానీ కాయ కూడా ఆ సర్పంచ్ నుంచి ఒక దాఖలాలే దండిగా సకరం ఈ సందర్భంగా తమ తెలియ రోజు కసన్ आपण ఓటేనా క్యా గోర్ కామారే జకో రాజకీయంగా ముడాక్ జాయి క్యా గోర్ గోర్ కేమా కంసా आज గోర్ పడే జకో వేళ అంత ఇంత కోని కుణసి ఆఫీస్ जातो आपण भेने तनिक गोरी तनिक रात्रि रचबाई అయితే आज ఓ భేనులు కన్నా కొంతమంది ఫోన్లే కర్రేచా ఫోన్లే కర్రేతో బ్యా కాయ రకంగా టార్చర్ घाल బియా हमार పరిస్థితులే కాయ బియా కనుకతో చాలా మంది అమ్మ కొన్ని తెలియక కొన్ని తెలియకుండా పోలీసులు ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ ముడాజాన్ కామ్ కర్రించుకేతాని ఈ సందర్భంగా తమ తెలియజేపవచ్చు. అదే విధంగా ఆజ కత్తి హాస్పిటల్ వారు చేయగలకతో అంబులెన్స్ ఆంగ్ ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ జిల్లా కమిటీ, తాండా కమిటీ, స్టేట్ కమిటీ నాయకులు దాన్ని ముడాగా రచకెళ్తారు ఈ సందర్భంగా తమ తెలియజేయవచ్చు. అదే విధంగా చాలా మంది వాతే కరేచ్చా వాతే కరేన్ జాతో ఏకేక్ చార్ గంట పాంచ్ గంట होते వాతే కరేజా గోరూరు సమస్యలకై ఆశామాసిగా చే భాయ్ ఈ అవకాశం దినజన్ పెద్దలు సేన అధ్యక్షుడ శిరస్సు నమస్కారం కర్లేతో ఈ అవకాశం దినజన్ సేని రామ్ రామ్. జై సేవాలాల్, జై సేవాలాల్, జై అంబేద్కర్, జై భీమ్.